మెగాస్టార్ చిరంజీవి అంటేనే డ్యాన్సు, డ్యాన్స్ అంటేనే మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారి సినిమాలో ఏదో ఒక మూల నటిస్తే చాలు అని అనుకునే హీరోలు, హీరోయిన్లు, టాప్ మోస్ట్ హీరోలు కూడా ఏదో ఒక మూల కనిపిస్తే బాగుండు అనుకుంటారు. అలాంటిది ఒళ్ళు బలిసిందో ఏమో తెలియదు కానీ కొంతమంది హీరోలు అవకాశం వచ్చినా కూడా సద్వినియోగం చేసుకోలేకపోయారు. వాళ్ళెవరో ఇప్పుడు చూద్దాం. చిరంజీవి గారు రాబోతున్న సినిమా పేరు విశ్వంభర. వశిష్ఠ గారు డైరెక్టర్. ఈ సినిమాలో ముందుగా ఓ క్యారెక్టర్కి సాయి పల్లవిని అనుకున్నారు. సాయి పల్లవి కథ కూడా వినకుండా నో అని చెప్పింది. అది కాదమ్మా చిరంజీవి గారు నో నేను చేయను. అదేంటి ఏం మారం వచ్చింది మీకు, మంచి డ్యాన్స్ కదా మీరు అంటే, అదే నాకున్న ప్రాబ్లం. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏదైనా ఈవెంట్ జరిగితే చిరంజీవి గారి డ్యాన్సు, చిరంజీవి గారి నటన, సముద్రం చాట సబ్బు అని చిరంజీవి గురించే మాట్లాడుకుంటారు. కానీ సాయి పల్లవి గురించి ఎవరైనా మీరు పొగుడుతారా? ఈవెంట్లో నా గురించి ఏమైనా మాట్లాడతారా? సో చేసి వేస్ట్, క్రెడిట్స్ అన్నీ మీకే పోతాయి, నాకు రావు, నేను చేయను అని చెప్పింది. ఇది సాయి పల్లవి ఇలా చెప్పేసి వెళ్ళిపోయింది. తర్వాత కృతి శెట్టి. కృతి శెట్టి కూడా చాలా చిన్న వయసు. I think she is 21. Krithi Shetty Uppena సినిమాలో హీరోయిన్. తర్వాత 4-5 సినిమాలు చేసింది, అంతంత మాత్రమే ఆడాయి. ఈమె కూడా అవకాశం వచ్చింది. అంటే సాయి పల్లవి ప్లేస్లో ఈమెకు వచ్చింది. ఈవిడ కొవ్వేంటి, చిరంజీవి గారికి నేను మనవరాల్లాగా ఉంటాను, నేను ఎలా సెట్ అవుతాను, లేదా నాకు 3 crores ఇస్తే నేను నటిస్తా అని చెప్పింది. ఓయే బసడి కదానా, చిరంజీవి గారి పక్కన హీరోయిన్ కానీ చెప్పారా నీకు ఎవరైనా? అసలు కథ వినకుండా నువ్వు 3 కోట్లు ఇస్తే చేస్తాను, లేదంటే చిరంజీవి గారు మా తాత అంటావా, చాలు దుబ్బై అన్నాడు వశిష్ఠ, డైరెక్టర్ వశిష్ఠ. ఇప్పుడు రెండో పర్సన్ కూడా అయిపోయింది. నెక్స్ట్ మూడో పర్సన్ ఎవరు? అనుపమ పరమేశ్వరన్. అనుపమ పరమేశ్వరన్ తనకు కూడా సేమ్ వీళ్ళిద్దరికి చెప్పినట్టుగానే చిరంజీవి గారి సినిమాలో విశ్వంభర అనే సినిమాలో కావాలండి మీరు చేస్తారా అంటే నేను చేస్తాను, కానీ నా సినిమా అయిపోయిన తర్వాత డేట్స్ ఇస్తా అని చెప్పారు. అంటే చిరంజీవి గారు వెయిట్ చేయాలన్నమాట. ఇది జరిగే పని కాదు. అవుతుందా ఇలా ఎక్కడైనా? చిరంజీవి గారు ఈ అమ్మాయి గురించి, ఈ అమ్మాయి డేట్స్ గురించి వెయిట్ చేస్తారా? ఇంత బలుపుంటే పనికిరాదమ్మా నీకు అని చెప్పేసి అనుపమ పరమేశ్వరుని కూడా తీసుకోలేదు. ఇదనమాట. మంచి అవకాశాలు వస్తే వాళ్ళకున్న బలుపు వల్ల చిరంజీవి గారి పక్కన నటించే అవకాశాన్ని, డ్యాన్స్ చేసే అదృష్టాన్ని కోల్పోయారు. విశ్వంభర సినిమా గురించి ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, వేల మంది, లక్షల మంది. దీనికి సంబంధించిన మిగతా అప్డేటు త్వరలో చెప్తాను. నా కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.